Hi friends, welcome to Devansh Study Circle. General science జీవశాస్త్రంలో వ్యవస్థలు తెలుసుకున్నాం. ప్రస్తుతం ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థలో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి ఆల్రెడీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మీ ముందుకు తీసుకొస్తాను. మొత్తం ప్రత్యుత్పత్తి వ్యవస్థ రకాలు మనం తెలుసుకున్నాం. అలాగే పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ నిర్మాణాల అధ్యయనాన్ని గైనకాలజీ అంటారు. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత స్త్రీ బీజ కోశాలు, గర్భాశయం, ఒక జత పాలోపియన్ నాళాలు ముఖ్య భాగాలుగా ఉంటాయి. గర్భాశయానికి ఇరువైపులా ఒక జత స్త్రీబీజ కోశాలు ఉంటాయి. ప్రతి స్త్రీబీజ కోశంలో గ్రాపియన్ పూటికలు ఉంటాయి. ఈ పూటికల నుండి అండాలు ఉత్పత్తి అయి విడుదలవుతాయి. గ్రాపియన్ పూటిక నుండి అండం విడుదల కావటాన్ని అండోత్సర్గం అంటారు. పగిలిన గ్రాపియన్ పూటికను కార్బస్ కార్పస్ లూటియం అంటారు. క్షేకరణ విభజన ఫలితంగా క్షేకరణ విభజన ఫలితంగా అండ మాతృకణం నుండి ఏకస్థితిక అండం విడుదలవును. కౌమార దశ వచ్చేసరికి స్త్రీలలో ఎల్హెచ్, ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోన్ల స్రావం వలన ప్రతి నెల స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో జరిగే అనేక మార్పుల పరంపరను ఋతుచక్రం అంటారు. యుక్త వయసులో ఋతుచక్రం ప్రారంభం కావడాన్ని రజస్వాల అంటారు. నలభై ఐదు నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఋతుచక్రం శాశ్వతంగా ఆగిపోవటాన్ని మోనోపాజ్ అంటారు. మానవులలో ఋతుచక్రం కాలం ఋతుచక్రం యొక్క కాలం ఇరవై ఎనిమిది రోజులు. మానవులలో మానవు మానవులలో ఫలదీకరణ జరిగే ప్రదేశం కలశిక, ఫలోపియన్ నాళం. ఓకే, ఇంతవరకు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకున్నాం. మళ్ళీ మరొక వీడియోలో ఫలదీకరణం సంబంధించినటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, అందరికీ బాయ్.